ఎట్లుంచిందో ఏమో. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక చూడు, బెడ్ మీద దీని షూస్ ఈయన పెట్టిండు, షర్ట్ ఈయనే. ఎవరైనా బెడ్ మీద పౌడర్ పెట్టుకుంటారా చూడు, బెడ్ మీద ఇక పౌడర్ ఇక్కడనే పెడతాడు.
अरे धान से कट कर खाया है, धान खाए जाना पड़ो
ఇగో అని కుచ్చుకుంటారు కానీ మా ఆయన ఇగో బీరువా హ్యాంగర్కి బట్టలు, ఈడో ఈడో పాయింటు, ఈడో షర్టు, ఇగో ఈడ టేబుల్ మీద ఇంకా ఇవన్నీ.
धान धान रांधे थे।
మళ్ళీ ఇటు చూడు ఇంకో హ్యాంగర్స్కి పెళ్ళమ్మ వచ్చినాక బట్టలు ఉతికి పెడుతుంది కదా, అందుకోసం యూనిఫామ్ కూడా ఉతుక్కోడా, కనీసం పైన నుంచి బెల్ట్ కూడా తీయడు. అదే ఇంకెక్కువ తక్కువ మాట్లాడాం అనుకో, ఏదో బెల్ట్ తోటి మనల్ని చంపుతాడు. ఎంత వచ్చినా లెక్క నోరు మూసుకొని బట్టలు ఉతుకుంటుంది ఏదో. వామ్మో ఎన్ని జతలు ఎన్ని జతలు. నా ఈపీ మనం మూత పోయేటట్టున్నది ఇవన్నీ విండేసరికి. ఏం మొగుడు మనం బట్టలు తీసి పెట్టి పడేసుడు తప్ప ఇంకేం లేదు. మరి రేపు ఆఫీస్కి ఏం వేసుకోపోతాడో, నేను పిండకపోతే గట్లనే ఉంటుంది. ఇగో ఇవి ఈ బట్టలు ఎన్ని కుప్ప, ఈ బెడ్షీట్లు మడత చేసుకోరాదు. నాకు కర్మ కాలి చేసుకున్నారు అయ్యా పెళ్ళి. పని చేయనీకే వేసినట్టున్నారు పెళ్ళి.
మరి పిల్లలు ఎందుకే?
పెళ్ళాలి ఎందుకంటే ఏంది, పని చేయనీకే పెళ్ళి చేసుకున్నట్టున్నావు ఇక నువ్వు.
ఏమో వండి పెడితే తిందాం అట్లా అని.
కాదు ఆ టెడ్డి బేరు ఇగో చూడు, మూడు బెడ్షీట్లు వేసుకున్నావు, ఉన్న ఒక్కో మూడు బెడ్షీట్లు ఎవరికి అయ్యాయి టెడ్డి బేర్కి? టెడ్డి బేర్కో బెడ్షీట్, నీకో బెడ్షీట్, ఇంకో బెడ్షీట్ ఎవరి కోసం అని తీసినావు?
ఇక ఖుషి గాని కోసం.
ఖుషి నాతోనే వచ్చింది అమ్మోళ్ళ ఇంటికి.
వచ్చిందా?
మరే
ఏమో ఉందనుకున్నా.
ఏమోనే మా ఆయనకి వెళ్ళాలి. చెత్త నిన్ను కూడా వాషింగ్ మిషన్ లేచి ఉతికి పడేస్తా. బట్టల కుప్ప. నువ్వేందే ఆ షూ ఏంది? ఏం చేస్తావు? అవేం చేస్తావు? పైసలు ఏం చేస్తావు? ఏం చేస్తా? మీ నాన్న ఇచ్చిన చిల్లర దాంట్లోనే దాచిపెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఇస్తే దాంట్లోనే పడేసుకుంటే మళ్ళీ అడగడని దాంట్లో వేసుకున్నా. అయ్యి ఎట్లనో పిల్లట్లా చెప్పద్దు మళ్ళీ.